హలో శ్రీ కొత్తపల్లి ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో బి లక్ష్మణ కైరవాడి గ్రామం, ఎస్ కైరవాడి, హంద్రి కైరవాడి గ్రామం, గోనెగండ్ల మండల్, కర్నూలు జిల్లా వారి కొట్టులో బల ప్రదర్శన చేస్తున్న చిన్నమ్మ. దివాకర్ కొన్ని నీళ్ళు లేకపోయి. మొదటి రౌండ్ పూర్తయినది. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేశారు. ప్రథమ స్థానానికి మొదటి రౌండ్ లో రెండు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. బి లక్ష్మణ కైరవాడి గ్రామం, గోనెగండ్ల మండలం. ఆ తదుపరి చెల్లా వెంకటహారిక ఎన్కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలము, నంద్యాల జిల్లా వారి సిద్ధంగా రావాలి ఎనిమిదవ జతగా. రెండవ రౌండ్ పూర్తయినది.
నా చెప్పనా ఈయన
ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము యాభై సెకండ్లో పూర్తి చేసి ప్రథమ స్థానానికి రెండవ రౌండ్లో రెండు సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి. బి లక్ష్మణ కైరవాడి గ్రామం, గోనెగండ్ల మండల్. ఆ ఆ ఆహా వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్. తదుపరి ఎనిమిదవ జత వారు సిద్ధంగా రావాలి. చల్లా వెంకటహారిక ఎనకొత్తపల్లి గ్రామం. ఆ తదుపరి తొమ్మిదవ జత గోపాలగౌడు. ఆ తదుపరి నడిమిగిడ్డ నాయుడు గారు రేమట. మూడవ రౌండ్ పూర్తయినది.
ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి మూడవ రౌండ్లో మిత్రమా మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. బి లక్ష్మణ, ఖైరవాడి గ్రామం, గోనెగండ్ల మండల్. నాలుగవ రౌండ్ పూర్తయినది. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఆరు సెకండ్లు పూర్తి చేసి మిత్రమా ప్రథమ స్థానములో కొనసాగుతున్న ఎద్దుల కన్నా నాలుగు నిమిషాల ప్రథమ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా నాలుగవ రౌండ్లో మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
బాంబాలు వస్తావా? కాపు కాపు అయితే వస్తున్నా.
ఐదవ రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఐదవ రౌండ్లో నాలుగు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. నాలుగు రౌండ్ల వరకు ప్రదర్శన మెజార్టీలో కొనసాగింది. ఐదవ రౌండ్ లాస్ అయింది. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ పికప్ కావాలి, పికప్.
హరహరి పోరాటమునందు ఆరవ రౌండ్ పూర్తయినది. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఆరవ రౌండ్లో తిరిగి రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక రౌండ్ ముందంజ, ఒక రౌండ్ వెనకబడి. ఆ బి లక్ష్మణ ఖైరవాడి గోనెగండ్ల మండల.
వంగుతున్నారు, లేస్తున్నారు, సుప్తున్నారు, అన్ని చేసి పని చేస్తున్నారు. ఓడోడు ఊగే కొట్టాడు, వీళ్ళు నటన చేసి తోలుతున్నారు ఎద్దులను. అట్ట ఊగి ఇట్ట ఊగి, అంటే ఓరోరు కాడ ఒక కళ ఉంటది.
ఆ
చూడు, ఆడ తొండబిక్కి లెక్క పాకులాడుతున్నాడు, ఇట్లే సూపుతున్నాడు, ఊపుతున్నాడు.
ఆహాహాహా. ఏడవ రౌండ్ పూర్తయినది. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఏడవ రౌండ్ లో కూడా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ప్రతి రౌండ్ కు కంటపడితమై రౌండ్ రౌండ్ లో మెజార్టీ మూడు నాలుగు అట్లే కొనసాగుతుంది. కానీ మైలేజ్ వస్తలేదు. ఇంకా మైలేజ్ కావాలా, నూనె ఎక్కువ తాగితే కుదరదు.
ఆ
చల్లా వెంకట హారిక వెనుక తప్పని వారు సిద్ధంగా రావాలి. ఆహాహా. బి లక్ష్మణ కైరవాడి. ఆ ఆహాహాహా. హరహరి పోరాటమునందు ఎనిమిదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసి మిత్రమా ప్రథమ స్థానములో కొనసాగుతున్న ఎద్దుల కన్నా ఎనిమిదవ రౌండ్లో ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇప్పుడు మెజార్టీ పెరిగింది నాలుగు సెకండ్లు. ఆ బి లక్ష్మణ కైరవాడి గోనెగండ్ల మండలం.
సరిగ్గా దూలాలు ఉండేట్టున్నారు ముగ్గురు దీంట్లో. బెత్తలు లెక్క ఉన్నాడు ముందర ఈ కుడి పక్కన లోన ఉండే మనిషి. ఓరి దగ్గర ఓరు ముగ్గురు నలుగురు ఎత్తుకుపోయేటట్టున్నారు, బలమైన బలంగా ఉన్నారు. కొడితే ఏమవుతుంది? చెప్తేనే ఏది పని, కొడితే కాదు. రెండేట్లు కొడితే పారిపోతాడు, నాలుగు మాటలు చెప్తే నిలబడతాడు. అట్ట.
తొమ్మిదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేశారు మిత్రమా. ప్రథమ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇప్పుడు లాస్ అయింది మెజార్టీ. వచ్చే రౌండ్ పదవ రౌండ్ వైపు వస్తున్నాయి బి లక్ష్మణ కైరవాడి. తదుపరి ఎనిమిదవ జత చల్ల వెంకట హారిక ఎనుకొత్తపల్లి వారు సిద్ధంగా రావాలి. అవును అవును. హరహరి పోరాటమునందు పదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి పదవ రౌండ్లో ఒక్క సెకండ్ వెనుకబడి కొనసాగుతున్నాయి. బి లక్ష్మణ కైరవాడి గోనెగండ్ల మండలం వెళ్ళ రౌండ్ పదకొండవ రౌండ్. కాకరేగిన కాకరేగిన దుంకుతున్నాయి.
ఎంత దుంకినా ఇప్పుడు మైలేజ్ కావాలా? ఇప్పుడు ఉన్నది అసలల్లా.
తదుపరి ఏదో చల్ల వెంకట హారిక ఎనుకొత్తపల్లి వచ్చేదా కానీ మంచి కాంపిటీషన్ అస్సలైనటువంటి ఇంకా ఉండేటి వల్ల.
పదకొండవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి పదకొండవ రౌండ్లో ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి ప్రథమ స్థానానికి పెద్ద తేడా లేదు. కానీ చివరి వరకు ఒంటరి పోరాటం చేస్తేనే యాభై వేల కట్ట. ఆ! ఆ! హరహరి పోరాటమునందు పన్నెండవ రౌండ్ పూర్తయినది. మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసి ప్రథమ స్థానంలో కొనసాగుతున్న ఎద్దులు ఈ ఎద్దులు పన్నెండవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్, ప్రతి రౌండ్ లో కూడా ఒక్కట ఫలితమే. రౌండ్ రౌండ్ కు వీరోచితమైన పోరాటమే. నువ్వా నేనా ఐలో పైలో. సమయము ఐదు నిమిషాలున్నది.
ఊరు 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 మనకాడికి
హరహరి పోరాటమునందు పదమూడవ రౌండ్ పూర్తయినది. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసి మిత్రమా ప్రథమ స్థానానికి పదమూడవ రౌండ్లో మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్ వీరోచితమైన పోరాటమే. ప్రతి రౌండ్కు కట్ట ఫలితమే. చల్ల వెంకట హారిక ఎనుకొత్తపల్లి వారు తక్షణమే అందుబాటులోకి రావాలి. తదుపరి జత.
ఊరు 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 నాకు ఒకటి ఉర్రు.
ఆ!
అవురవురా.
సమయము మీకు నాలుగు నిమిషాలున్నది.
బయటికి వెళ్ళిపో, యాడికి పోయినావు నువ్వు?
హరిహరి పోరాటమునందు పద్నాలుగవ రౌండ్ పూర్తయినది. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి పద్నాలుగవ రౌండ్లో మిత్రమా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రౌండ్ రౌండ్ కు కంటపడతామే. వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్. ఆ మీకు సమయము మూడు నిమిషాలున్నది. ప్రస్తుత లక్ష్యము ఆ చివరికి వెళ్ళాలి, ఈ చివరికి రావాలి. ఇటు తిప్పి నూట నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రథమ స్థానము, నూట నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానం. ఆ బి లక్ష్మణ కైరవాడి
కరబడి అన్నలు అడ్డం ఉన్నారు. కనపడుతుందా? నేను అడ్డం జరగను.
హరిహరి పోరాటమునందు పదైదవ రౌండ్ పూర్తయినది. మూడు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయము రెండు నిమిషాలు ఉన్నది. లక్ష్యము ఈ చివరికి రావాలి. నూట నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే యాభై వేల కట్ట, నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే నూట నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే నలభై వేల కట్ట. ఇంకా ఉండే పెద్ద తేడా లేదు. నువ్వు ఏం చేస్తావో, వాళ్ళిద్దరి మధ్యన ఉంటావో, వాళ్ళని దాటుతావో, వాళ్ళ వెనకలు ఉంటావో, నీదే ఛాన్స్. అవునా అవునా?
పదహారవ రౌండ్ సమయము ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రాటు రాటు అందరు ఈయనే జరగొట్టుకుంటున్నారే, అందరు ఈయనే జరగొట్టుకుంటున్నారు. నలభై సెకండ్లు ఉన్నది. ఎనకమడుగు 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 తిరుగు. కట్ట ఉన్నది, కట్ట ఉన్నది. ముప్పై సెకండ్లు ఉన్నది. మళ్ళీ వచ్చే రోగం మళ్ళీ వచ్చా. ఇరవై సెకండ్లు ఉన్నది. హలో,
గీతలు వేరే అందరు సైడ్ జరగాలమ్మా. కోర్టులో సైడ్ జరగాలి. కమిటీ వాళ్ళకు సహకరించాలి. జరగాలి, పోటీలు జరగాల. ఈ కింద ఉండే వాళ్ళు ఇక్కడ పక్కనే వాళ్ళు సైడ్ జరగాల. ఏ రమణ ఇక్కడ పక్కనే వాళ్ళు ఎక్కువ. ఇప్పుడు అప్పుడు ఎద్దులు వచ్చినప్పుడు కమిటీ వాళ్ళకి సహకరించాలి. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. కమిటీ వారికి ప్రతి ఒక్కరు సహకరించాలి. ఇంకా మూడు గాన్లు ఉన్నాయి. ఏడో గారు కదా, చల్ల వెంకుట ఏం పేరు ఏమి కొత్తపల్ల ఎడ్ల జత త్వరగా కోర్టులోకి రావాలి. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పట్టులో బల ప్రదర్శన చేసిన కార్యక్రమంలో డ్రాలో ఏడవ జత అయినటువంటి బి లక్ష్మణ ఖైరపాడి గ్రామం, గోనెగండ్ల మండల్, కర్నూలు జిల్లా వారు వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల కాల ఇరవై నిమిషాల కాల వ్యవధిలో పదహారు పట్టెలు తిప్పి రెండు వందల మూడు అడుగుల ఆరు ఇంచుల దూరాన్ని లాగాయి. అనగా వారి మొత్తం స్కోరు నాలుగు వేల రెండు వందల మూడు అడుగుల ఆరు ఇంచుల దూరాన్ని లాగి లాగిన ఏడు జతల్లో ప్రథమ స్థానంలో కొనసాగుతున్నాయి.